అనంత విశ్వంలో ఎనిమిది వందల కోట్ల మంది మానవ దేహాల్లో అరవై ఆరు కోట్ల మంది కన్యారాశి వారి దేహాలకు పరమ పరిష్కారంగా వేద మహర్షులు చెప్పబడినటువంటి పరమ ప్రమాణం దేహంలోనే అనేక సందేహాలు ఉన్నాయి. అనేక సందేహాలకు పరిష్కారం దేహంలోనే ఉన్నది. ఏ దేహానికి సంబంధించినటువంటి అనేక సందేహాలు దేహంలోనే పుడుతున్నాయి. దేహంలో పుట్టినటువంటి అనేక సందేహాలకు పరిష్కారం దేహంలోనే ఉన్నది అనేటువంటి పరమ పరిష్కారాన్ని నాలుగు యుగాల్లో మహర్షుల ద్వారా బ్రహ్మ సరస్వతుల విధి విధానాలను అనుసరించి లక్ష్మీనారాయణుల తత్వాన్ని గ్రహించి శివపార్వతుల జ్ఞానాన్ని గ్రహించి శబ్ద రూపంలో వేద వాంగ్మయాన్ని గ్రహించి దర్శించి అఖండ మహాసంకల్పంలో నిక్షిప్తం చేయబడి పరమ స్పష్టమైనటువంటి నూట ఎనిమిది దివ్య దేశాల్లో బ్రహ్మాండ నాయకుని వద్ద, తిరుమల బ్రహ్మాండ నాయకుని వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణం ప్రత్యక్ష వీక్షణగా ప్రతినిత్యం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు ప్రత్యక్ష నిదర్శనంగా గ్రామంలో, గృహంలో గృహంలో గ్రామంలో, పట్టణంలో, నగరంలో, దేశంలో, దేశాలలో ఖండాంతరాలు దాటి స్వామి వైభవం పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి కలో వెంకట నాయక, కలియుగంలో వెంకటేశ్వర స్వామి పరమ బ్రహ్మాండానికి నాయకత్వం వహిస్తున్నాడు అనేటువంటి ప్రత్యక్ష నిదర్శనంగా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల వరకు బ్రహ్మాండ నాయకుడి వద్ద విశ్వ కళ్యాణం శాస్త్రోక్తంగా వైఖానసాగమోక్తంగా వైఖానస సూత్ర మార్గేణ అనేటువంటి పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని సాక్షాత్తు విఖనస మహర్షులు విష్ణు అంశగా ఆవిర్భవించిన నైమిశారణ్యంలో భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా అఖండ మహాసంకల్పాన్ని, నవవిధ భక్తి యోగార్చన్ని విశ్వానికి గృహార్చనగా, దేవాలయార్చనగా, క్షేత్ర అర్చనగా సమర్పించటం, వ్యాప్తి చేయటం జరుగుతూ ఉన్నది. ప్రస్తుత కాలంలో కూడా అద్భుతమైనటువంటి అఖండ మహాసంకల్పమే పరమ ప్రమాణంగా తిరుమల నుండి ప్రత్యక్ష వీక్షణగా అఖండ మహాసంకల్పాన్ని బ్రహ్మాండ నాయకుని బ్రహ్మాండ వ్యాప్త దేహ బ్రహ్మాండ నాయక వెంకటేశ్వర అంటే కలియుగాంతం వరకు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు వెంకట ప్లస్ ఈశ్వర శివకేశవ అభేద్యమైనటువంటి తత్వాన్ని ప్రదర్శించేటువంటి ఏకైక ప్రత్యక్ష నిదర్శనాన్ని సూచించేటువంటి గృహంలో ప్రత్యక్ష నిదర్శనంగా వీక్షించగలిగినటువంటి ప్రస్తుత వర్తమాన కాలంలో అఖండ మహాసంకల్పంలో నాలుగు అంశాలని Ananta Kesava Channel ద్వారా శ్వేతవరాహ కల్పి అంటారు. నాలుగు కాలాలని గుర్తించుకోవటం, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, స్పష్టమైనటువంటి నాలుగు అంశాలుగా Ananta Kesava Channel అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ద్వారా విశ్వవ్యాప్తం చేయటమే పరమ కర్తవ్యంగా నూట ఎనిమిది దివ్య దేశాల్లో పరమాత్మను ఆవాహన చేసుకుంటూ, ద్వాదశ జ్యోతిర్లింగాలను ఆవాహన చేసుకుంటూ, అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారిని ఆవాహన చేసుకుంటూ, పంచభూత లింగాలు నవ నారసింహ క్షేత్రాల్లోని పరమాత్మను ఆవాహన చేసుకుంటూ, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో నరసింహస్వామి కూడా ఈశాన్య దిక్కున స్వామి ప్రతిష్ఠితమై ఉంటాడు. కారణం నాలుగు కాలాలని, అనంతమైన కాలంలో నాలుగు కాలాలని ప్రస్తుత వర్తమాన కాలంలో కూడా పరిగణలోకి తీసుకుంటూ వంద సంవత్సరాల కలియుగ మానవ ఆయుర్దాయాన్ని అనంతమైనటువంటి దేహానికి అన్వయం చేసుకుంటూ నాలుగు దశలు, ఎనిమిది వందల కోట్ల మంది దేహాలు, అరవై ఆరు కోట్ల మంది కన్యారాశి దేహాలు, బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అనే దశలు ఉంటాయని నాలుగు ఆశ్రమాలు బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమము, అనంతమైనటువంటి కాలము, పరమ కర్తవ్యంతో చతుర్విధ పురుషార్థ విశ్వజీవనము. చతుర్విధ పురుషార్థ విశ్వజీవనాన్ని మానవ దేహానికి పరమ కర్తవ్యంగా మహర్షుల ద్వారా అఖండ మహాసంకల్ప నిదర్శనంగా నిర్ధారించబడింది అనేటువంటి విషయాన్ని ఎనిమిది వందల కోట్ల మంది దేహాల్లో కన్యారాశి అరవై ఆరు కోట్ల మంది దేహాలకు పరమ పరిష్కారంగా జపదాన భగవదర్చనై, జపదాన హోమై, జపదాన యజ్ఞై అనేటువంటి మహర్షుల ద్వారా చెప్పబడినటువంటి పరమ అఖండ మహాసంకల్పాన్ని బాల్యంలోనే సంకల్పంగా నామకరణ సందర్భంగా సంకల్ప నిర్ధారణ గృహంలో జరుగుతుంది. దాన్ని ప్రతినిత్యం అఖండ మహాసంకల్పంలో వీక్షణ ద్వారా బ్రహ్మాండ నాయకుని వద్ద నిర్ధారణగా ఎవరైనా గుర్తించి Ananta Kesava Channel విశ్వవ్యాప్తం చేయటమే అఖండ మహాసంకల్పాన్ని పరమ ప్రమాణమై ఉన్నది. ఎవరైనా బ్రహ్మ నవవిధ భక్తి యోగ సమన్వయ నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి, నవరసభరితమైనటువంటి మానవ జీవితానికి నవవిధ భక్తి యోగములే శరణ్యములని నారద మహర్షి ద్వారా ప్రహ్లాదునకు, రామ్ వశిష్ఠ మహర్షి ద్వారా రామచంద్రమూర్తికి, శబరిమాతకు, ద్వాపరయుగంలో ధర్మరాజాదులకు చెప్పబడినందున ప్రస్తుత వర్తమాన కాలంలో కూడా అరవై ఆరు కోట్ల మంది కన్యారాశి వారికి నవవిధ భక్తి యోగమాల పరమ పరిష్కారమై ఉన్నది. నవవిధ భక్తి యోగమాల నవవిధ భక్తి యోగమాలని కనుక నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి అన్వయం చేసుకుని ప్రతినిత్యం అధ్యయనం, అభ్యాసం, సాధన ద్వారా ఎవరైనా సాధించవచ్చు. అద్భుతమైనటువంటి వీక్షణగా స్వామివారిని దర్శిస్తూ సంకల్ప నిర్ధారణ గృహంలో చేసుకుని నిశ్చయం చేసుకుని చతురు చూడండి వీక్షకులు వైఖానసాగమోక్తంగా అర్చక వరేణ్యులు అద్భుతమైనటువంటి యంత్ర తంత్ర మంత్ర నిష్ఠతో శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రవణ భక్తి ద్వారా నవవిధ భక్తి యోగాల్లో అత్యంత ప్రీతికరమైనటువంటి భక్తి శ్రవణ భక్తి. శ్రవణ నక్షత్రంలో ఆవిర్భవించినటువంటి పరమాత్మ శ్రవణ భక్తి, శ్రవణ శక్తి ద్వారా దేహంలో, గృహంలో, వ్యవస్థలో వినటం, మాట్లాడటం అనేటువంటి అద్భుతమైనటువంటి శ్రవణ భావన ఎవరికైనా అత్యవసర అత్యవసరమై ఉన్నది. శ్రవణ భక్తి అత్యవసరమై ఉన్నది. ఎవరైనా దేహానికి సంబంధించి, గృహానికి సంబంధించి, వ్యవస్థకు సంబంధించి పరమ కర్తవ్య సందర్భంలో శ్రవణ భక్తి అత్యవసరమై ఉన్నది. శ్రవణం ద్వారా వినవచ్చు, మాట్లాడవచ్చు, స్పష్టంగా వినవచ్చు, మాట్లాడవచ్చు. శ్రవణ భక్తి ద్వారా పరమాత్మచే పొందేటువంటి ఫలము.
మాట్లాడటం, వినటం, వినటం స్పష్టమైనటువంటి జవాబుదారీతనంతో కూడినటువంటి సంభాషణ, మంగళకరమైనటువంటి సూత్రాల్ని దర్శించగలరు. భూమాత నిరంతరం మోస్తోంది, ఇస్తోంది అనేటువంటి మూల భావన. నిరంతరం పరమాత్మ ద్వాసాచ్య స్థితిలో ద్వాసాచ్య రాసులు ద్వాస రాసులకు ఎనిమిది వందల కోట్ల మంది దేహాలకు అనేక జీవులకు నిరంతరం ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు అనేటువంటి సూత్రాలను, సూత్ర భావాన్ని శుద్ధి చేస్తూ స్వామివారికి స్పృశింపజేసి అద్భుతమైనటువంటి వీక్షణగా కన్యారాశి వారు ఎనిమిది వందల కోట్ల మందిని మహర్షులు విభవే నమః అంటారు పరమాత్మని. అంటే విభవే నమః అనంటే విభుడు భర్త, భర్త అంటే భరించేవాడు. ఈ విశ్వాన్నంతా భరించేవాడు ఎవరయ్యా అనంటే బ్రహ్మాండ నాయకుడే అని మహర్షులు తత్వ దర్శనంతో తత్వసారాన్ని వ్యక్తం చేస్తూ విభవే నమః, పరమాత్మ విభుడు. భూలోకంలో ఉన్నటువంటి సకల జీవులు స్త్రీలే, కన్యలే. ఆ కన్యా రాశిలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది దేహాలు విశ్వ కళ్యాణాన్ని వీక్షించగలిగితే శ్రద్ధతోటి శ్రద్ధతోటి వీక్షించగలిగితే, జ్ఞానాన్ని ప్రసాదించి శ్రవణ భక్తితోటి వీక్షించగలిగితే అనేక సంకల్పాలు నెరవేరుతాయి. పరమ కర్తవ్యాన్ని మానవ దేహంతో అమలు చేయటం ద్వారా, అధ్యయనము, అభ్యాసము, సాధన ద్వారా పరమ కర్తవ్యం దైవమాన్యకం అనేటువంటి విశ్వచక్రలో Ananta Kesava Channel ద్వారా చూపబడేటువంటి విశ్వచక్ర వీక్షణలో కర్తవ్యం దైవమాన్యకం అనేటువంటి పరమ కర్తవ్యంగా అనేక దోషాలు నివృత్తి అయి జ్ఞానాగ్ని కర్మదగ్ధాన్ని బ్రహ్మాండ వ్యాప్త దేహ బ్రహ్మాండ నాయక అనేటువంటి కన్యా లగ్నంలో కన్యా రాశిలో ఉన్నటువంటి వీక్షకులు ఎవరైనాను ప్రతినిత్యం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు వచ్చేటువంటి వీక్షణలో దర్శించి శ్రవణ భక్తితోటి నాలుగు అంశాలను నాలుగు అంశాలను అందరూ చూస్తూ ఉంటారు, వీక్షిస్తుంటారు. కానీ కళ్యాణం జరిగింది, విగ్రహాలకు కళ్యాణం జరిగింది అని స్థూల భావంతో ఉండటం జరుగుతుంది. కారణం ఏంటంటే అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. అసత్యంలో ఉండటం కారణంగా, స్థూల దృష్టితోటి మాత్రమే చూడటం కారణంగా ఈ భావన కలిగేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల అఖండ మహాసంకల్పం నాలుగు అంశాలుగా శ్వేత వరాహకల్పే అనంతమైన కాలాన్ని మహర్షుల ప్రతిపాదనగా చెప్పబడుతోంది. ఎనిమిది వందల కోట్ల మంది దేహాలకు ఎవరికైనాను మహర్షులే మార్గదర్శకులు. చిరంచికాల జ్ఞానులైనటువంటి చిరంజీవులైనటువంటి మహర్షులే ఎవరికైనాను మార్గదర్శనం చేసి ఉన్నారు. మూడు కాలాలు వారు దర్శించి ఉన్నారు. అఖండ మహాసంకల్పంలో అనంతమైన కాలాన్ని చెప్పడం జరుగుతుంది. రెండు, దేహాత్మ విచారణ జరుగుతుంది. అనేక మంది వీక్షకులు శ్రద్ధగా వీక్షణ చేస్తూ, దర్శిస్తూ, భాగస్వాములవుతూ మంగళకరమైన విశ్వ కళ్యాణంలో ఆ దేహాలకు దేహాల యొక్క బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అనే దశలను గుర్తించుకుంటూ అరవై ఆరు కోట్ల మంది, ఎనిమిది వందల కోట్ల మంది మానవ దేహాలు బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య దశలను గుర్తించుకుంటూ చతురాశ్రమాలను, బ్రహ్మచర్య, గృహస్థాశ్రమ, వానప్రస్థ సన్యాసాశ్రమాలుని అవగాహన చేసుకుంటూ నాలుగు యుగాల్ని స్పష్టం చేసుకుంటూ దేహంతో పరమ కర్తవ్యంగా కర్మలను వదిలేసి పరమ కర్తవ్యం, కర్తవ్యమే మహాయజ్ఞం, కర్తవ్య యజ్ఞం, కర్తవ్య యజ్ఞంగా పరమ కర్తవ్యం దైవమాన్యకం అనేటువంటి సంకల్పంతో నవవిధ భక్తి యోగాల్ని దేహంలోకి అన్వయం చేసుకుంటూ చతుర్విధ పురుషార్థ విశ్వజీవనాన్ని ఎవరైనాను, ఏ లింగమైనను, ఏ కులమైనను, ఏ దేశంలో, ఏ ప్రదేశంలో ఉన్నను, ఏ దేహమైనను అన్వయం చేసుకుని అమలు చేసుకుని చతుర్విధ పురుషార్థ జీవనాన్ని, విశ్వజీవనాన్ని జీవించేందుకు అవకాశం కలదు అనేటువంటి పరమ నిర్ధారణ Ananta Kesava Channel ద్వారా అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ప్రత్యక్ష వీక్షణగా బ్రహ్మాండ నాయకుని ప్రత్యక్ష నిదర్శనంగా తీసుకుంటూ వీక్షి వీక్షించుకుంటున్నాము. దీన్ని ప్రమాణంగా గుర్తించగలరు. అందుకని విశ్వచక్రంలో దేహాత్మ విచారణ, పరమాత్మతత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, ఓం ప్రమాణాయ నమః, ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రమాణంతో కూడినటువంటి జ్ఞానమే పరమాత్మ తత్వము. అద్భుతమైనటువంటి వీక్షణ ద్వారా వీక్షించగలరు. అందుకనే బ్రహ్మదేవుడే బ్రహ్మాండ నాయకుని వద్ద బ్రహ్మోత్సవాల్ని నిర్ధారణ చేసి స్వయంగా బ్రహ్మోత్సవాలను ఆవిష్కరించారు. సింహవాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనం, కల్పవృక్ష వాహనం, అద్భుతమైన మంగళసూత్ర దర్శనం చేయండి. భూమాత నిరంతరం మోస్తోంది, ఇస్తోంది. ప్రాణశక్తిని నిరంతరం పరమాత్మ ఇస్తూనే ఉన్నాడు అనేటువంటి సూత్ర భావనే ఆ మంగళకరమైనటువంటి సూత్ర తత్వభావమై ఉన్నది. అందుకనే విశ్వజీవన హేతున, విశ్వరక్షణ హేతున, లోక జీవన హేతున అనేటువంటి భావాన్ని, భావగ్రాహి జనాన్ని, ఈ భావాన్ని హృదయంలో కన్యారాశి వారు అరవై ఆరు కోట్ల మంది కన్యారాశి దేహాల వారు విశ్వజీవన హేతున, విశ్వరక్షణ హేతున భూమాత నిరంతరం మోస్తోంది, ఇస్తోంది. అద్భుతమైనటువంటి వీక్షణగా దర్శించండి. నిరంతరం ఇస్తోంది, మోస్తోంది. ప్రతి వస్తువుని, విషయాన్ని, సమస్తాన్ని నిరంతరం ఇస్తోంది, మోస్తోంది అనేటువంటి మూలభావనను హృదయంలో స్థాపన చేసుకునవలెను. కన్యారాశి వారు ఎనిమిది వందల కోట్ల మంది మానవ దేహాలు. అద్భుతమైనటువంటి మానవ దేహంలో అనేక సందేహాలు పటాపంచలై జ్ఞానాగ్ని కర్మ దగ్ధాని జ్ఞాన రూపంలో మూడు సూత్రాలు అనేక సందేహాలను తొలగించి దురితక్షయ ద్వారా అనేక దోషాలు తొలగి దేహానికి సంబంధించిన జ్ఞానము, పరమాత్మకు సంబంధించిన జ్ఞానము, జీవితానికి సంబంధించిన జ్ఞానము, విశ్వానికి సంబంధించిన జ్ఞానము, వస్తు జ్ఞానము, విషయ జ్ఞానము, గుణ సంబంధిత జ్ఞానము, సమస్త జ్ఞానాల్ని ప్రసాదించగలిగిన స్థితి పరమాత్మకి ఉన్నది. దీన్ని వీక్షించి సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూడు తత్వాల్ని వ్యాప్తి చేయటమే Ananta Kesava Channel పరమ కర్తవ్యమై ఉంది. వ్యాప్తి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో తొమ్మిది గంటలకి వీక్షించండి. లైవ్లో అనేక సందేహాలను సమీక్ష జరుగుతుంది. శుభం భూయాత్. ఓం తత్సత్.